ఓం శాంతి. ఈరోజు మురళి 18/11/2025. మధురమైన పిల్లలారా, మీరే సత్యమైన అలౌకిక ఇంద్రజాలకులు. సత్యమైన అలౌకిక ఇంద్రజాలకులు. మీరు మనుష్యులను దేవతలుగా తయారు చేసే ఇంద్రజాలాన్ని చూపించాలి. మిగతా ఇంద్రజాలాలన్నీ టెంపరరీ టెంప్టేషన్సే కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, అది ఏదైనా సరే వస్తువులను ఇవ్వడం కూడా ఇంద్రజాలం చేస్తారు. ఇంద్రజాలకులు మెజిషియన్స్ డబ్బులు తీస్తారు, కానీ డబ్బుల కోసమే జీవనోపాధి, అదేం పనికొచ్చే డబ్బులు కాదు కదా. అవన్నీ అల్పకాలిక క్షణభంగురమైన కృత్రిమమైన భౌతికమైన వస్తువులను తీసేది. అది వస్తు మార్పిడి విద్య లేదా స్థల మార్పిడి విద్య లేదా చేతి గారడి అంటారు. బాబా చెప్పే గారడి ఏమిటి? జీవితాలనే పరివర్తన చేసేది. మనుషుల నుంచి దేవతలుగా తయారు చేస్తున్నారు. బాబా మనల్ని తయారు చేస్తున్నారు, జతలో మనం కూడా ఇతరులకు తయారు చేయాలి. ఇదే గొప్ప ఇంద్రజాలం. ప్రశ్న: మంచి పురుషార్థులైన విద్యార్థుల లక్షణాలేమి? బాబా ఇక్కడ సేవాదారులన్లా, పిల్లల లక్షణాలు, సుపుత్రుల లక్షణాలన్లా. సుపుత్రుల లక్షణాలు ఆజ్ఞాకారి. ఆ విధంగా బాబా అంటున్నారు, మంచి విద్యార్థుల, మంచి పురుషార్థులైన విద్యార్థుల లక్షణాలేమి? జవాబు: వారు పాస్ విత్ ఆనర్గా అయ్యే, అనగా విజయమాల లేకొచ్చే లక్ష్యాన్ని ఉంచుతారు. వారి బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతే ఉంటుంది. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్కరితోనే ప్రీతిని జోడిస్తారు. ఇటువంటి పురుషార్థిలే మాలలోని మణులుగా అవుతారు. అందరి నుండి బుద్ధియోగాన్ని తీస్తారు, అటువంటి వాళ్ళే మాలలోని మణిపూసలుగా అవుతారు. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు కూర్చొని వివరిస్తున్నారు. ఇప్పుడు ఆత్మిక పిల్లలైన మీరు ఇంద్రజాలకులుగా అయిపోయారు. చూడండి బాబా టైంకి ఎంత మంచిగా చెప్తున్నారు. ప్రపంచంలో అనేక మంది మ్యాజిక్ చేసేవాళ్ళు ఉంటారు. దాన్ని మెస్మరిజం అనండి, మ్యాజిక్ అండి, మ్యాజిక్ అనండి, హిప్నటిజం అనండి, రకరకాలుగా తీసిస్తారు. అందుకయ్యే బాబా అంటున్నారు, ప్రజలు ఖుషి అయిపోతారు కదా. విభూది ఇచ్చినా ఖుషి అయిపోతారు, లేదా ఉంగరాలు, లేదా ఇంకేదైనా ఇచ్చిన వాచులు అన్నీ ఏది ఇస్తే చైన్లు అట్లాంటివి ఇస్తే ఖుషి అయిపోతారు కదా. అది కూడా ఇంద్రజాలమే కదా. అది చెయ్యి యొక్క స్వచ్ఛత, మనది బుద్ధి యొక్క స్వచ్ఛత.
తో బాబా అంటున్నారు, మీరు ఇంద్రజాలకులుగా అయిపోయారు, కావున తండ్రిని కూడా ఇంద్రజాలకుడని అంటారు. ఇలా మనుష్యులను దేవతలుగా తయారు చేసే ఇంద్రజాలకులు ఎవ్వరూ ఉండరు. ఇది ఇంద్రజాలమే కదా. మీరు ఎంత పెద్ద సంపాదనను పొందేందుకు దారిని తెలియచేశారు. వాళ్ళ జీవితాలనే పరివర్తన చేసేది 21 జన్మలకు వాళ్ళను మాలామాలుగా చేసేటువంటి ఇంద్రజాలం. స్కూల్లో టీచర్లు కూడా సంపాదించుకోవడం నేర్పిస్తారు. చదువు కూడా సంపాదన కోసమే కదా. భక్తి మార్గం యొక్క కథలను, శాస్త్రాలను మొదలైన వాటిని వినడమును చదువు అని అన్నారు. ఏది అవి ఊరికే భక్తి అంతే. అందులో ఎటువంటి సంపాదన ఉండదు, కేవలం డబ్బు ఖర్చే అవుతుంది. భక్తి మార్గంలో చిత్రాలను తయారు చేస్తూ, మందిరాలు మొదలైనవి నిర్మిస్తూ, భక్తి చేస్తూ చేస్తూ మీరెంత డబ్బుని వ్యర్థం చేసుకున్నారు అని బాబా చెప్తున్నారు. టీచర్ ఎంతో కొంత సంపాదన చేయిస్తారు, జీవనోపాధి లభిస్తుంది. పిల్లలైన మీ చదువు ఎంత ఉన్నతమైనది, అందరూ చదువుకోవాలి. పిల్లలైన మీరు మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. ఆ చదువు ద్వారా లాయర్లుగా, డాక్టర్లుగా అవుతారు. అది కూడా ఒక జన్మ కోసమే, అది కూడా గ్యారెంటీ లేదు, అదృష్టం పైన. ఒక డాక్టర్కి జీవనోపాధే జరగదు, ఒక డాక్టర్కి కోట్లు కోట్లు, ఒక్కసారి ఆపరేషన్ చేస్తే కోట్ల డబ్బులు సంపాదించుకుంటారు. ఒక లాయర్ చిరిగిపోయిన కోటేసుకుంటే, ఒక లాయర్ ఒక కేసు తీసుకుంటే కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. అది మళ్ళా నసీబ్ పైనే, అదృష్టం పైనే. కానీ ఇక్కడ అట్లా లేదు. బాబా చేసి చెప్పేటువంటి చదువులో 21 జన్మలకు ప్రాప్తి ఉంది. అందుకే బాబా అంటున్నారు, ఇది అనంతమైన తండ్రి యొక్క అద్భుతం. ఇది ఎటువంటి ఆత్మిక ఇంద్రజాలం చూడండి. ఆత్మను స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ సతోప్రధానంగా అయిపోవాలి. సన్యాసులు ఒక ఉదాహరణ చెప్తారు. నేను ఎనుముని ఎనుముని అని భావిస్తే, ఒకరికి ఆ విధంగా భావించమంటే నేను ఈ గది నుండి ఎట్లా పోయేది అని అడిగారు. అంటే ఆ విధంగా అయిపోయినారు. ఎలా భావిస్తే అలా అయిపోతాం కదా, ఎలా ఆలోచిస్తే అలా తయారవుతాం. అందుకే బాబా మనల్ని దేవత, నేను దేవత, నేను పూజనీయ ఆత్మ, నేను ఫరిస్తాను అని స్వయంకి స్వయమే అఫర్మేషన్ ఇచ్చుకోమంటారు. స్వమానం యొక్క నశాలో ఉండమంటారు. తో బాబా అంటున్నారు, ఆ తర్వాత నేను బర్రెను కదా, బయటికి ఎలా రాగలను అని అతడు అన్నట్లుగా చెప్తారు. మీరు పవిత్రాత్మలుగా ఉండేవారు, ఇప్పుడు అపవిత్రులుగా అయ్యారు. మళ్ళీ తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు పవిత్రులుగా అయిపోతారని ఇప్పుడు బాబా అంటున్నారు. ఈ జ్ఞానమును విని నర నుండి నారాయణుడిగా, మనుష్యుల నుండి దేవతలుగా అయిపోతారు.
దేవతలకు కూడా రాజ్యం ఉంటుంది కదా. పిల్లలైన మీరిప్పుడు శ్రీమతం పైన భారతదేశంలో దైవీ రాజ్య స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు నేను మీకు ఏ శ్రీమతమునైతే ఇస్తానో అది సరైనదా, శాస్త్రాల మతం సరైనదా మీరే నిర్ణయించుకోండి. శ్రీమద్ భగవద్గీత సర్వశాస్త్ర శిరోమణి, ఇది విశేషంగా వ్రాయబడి ఉంది. భగవంతుడని ఎవరిననాలి? తప్పకుండా నిరాకారుడైన శివుణ్ణే అంటారు. వారి పిల్లలైన ఆత్మలైన మనం సోదరులం. బాబా ఒక్కరే, వారొక్కరే తండ్రి. మీరందరూ ప్రేయసీలు. ప్రియుణ్ణైన నన్ను స్మృతి చేస్తారు. ఎందుకంటే నేనే మీకు రాజయోగాన్ని నేర్పాను. తద్వారా మీరు ప్రత్యక్షంగా నర నుంచి నారాయణుడిగా అవుతారని బాబా చెప్తున్నారు. వారైతే మేము సత్యనారాయణ కథను వినిపిస్తాము అని అంటారు. దీని ద్వారా మేము నర నుండి నారాయణుడిగా అవుతాము అని వారేమీ భావించరు. సత్యనారాయణ పూజ చేసేవాళ్ళు ఎందుకు భావిస్తారు మేమే నారాయణుడని? వాళ్ళకి తెలియనే తెలియదు. బాబా ఆత్మలైన మీకు జ్ఞానం అనే మూడవ నేత్రాన్ని ఇస్తారు. తద్వారా ఆత్మ తెలుసుకుంటుంది. శరీరం లేకుండా ఆత్మ మాట్లాడలేదు. ఆత్మలుండే స్థానాన్ని నిర్వాణధామం అంటారు. పిల్లలైన మీరిప్పుడు శాంతిధామాన్ని మరియు సుఖధామాన్నే స్మృతి చేయాలి. ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. తప్పేమిటో ఒప్పేమిటో ఇప్పుడు ఆత్మకు వివరణ లభించింది. కర్మ అకర్మ వికర్మల యొక్క గుహ్యగతిని బాబా వచ్చి మనకు తెలియచేస్తున్నారు. తండ్రి పిల్లలకే అర్థం చేయిస్తారు మరియు పిల్లలే తెలుసుకుంటారు. ఇతర మనుషులకు తండ్రి గురించి తెలియదు. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. బాబా అంటారు, రావణ రాజ్యంలో అందరి కర్మలు వికర్మలుగానే ఉన్నాయి. సత్యుగంలో కర్మలు అకర్మలుగా ఉంటాయి. ఎందుకు? ఆత్మాభిమానిగా ఉండి చేస్తారు. కర్మ ఫలాన్ని ఆశించి చెయ్యరు, సద్గుణాలతో చేస్తారు. అక్కడ పిల్లలు మొదలైన వారు ఎవరు ఉండరా? ఉంటారు. అది నిర్వికారి ప్రపంచం. అక్కడ పంచవికారాలు ఎక్కడి నుంచి వస్తాయి? దేహాభిమానమే ఉండదు. ఇది చాలా సరళమైన విషయం. ఈ విషయాలను తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే సరిగ్గా అర్థం చేసుకుంటారో వారు వెంటనే లేచి నిల్చుంటారు. అంటే ధారణ అవుతుంది. నిల్చుంటారంటే స్థూలంగా నిల్చుకునేది కాదు. ఎవరైనా అర్థం చేసుకోకపోయినా మున్ముందు వారికి అర్థమైతూ పోతుంది. దీపం పైన పురుగులు వస్తాయి, మళ్ళీ వెళ్ళిపోతాయి, మళ్ళీ వస్తాయి. మీరు కూడా ఒక దీపమే. బాబాను మహాదీపము, మనం కూడా దీపమే. అందరూ కాలి అంతమైపోతారు. అంతేకాని దీపం అంటూ ఇంకేదీ లేదని అర్థం చేయించబడుతుంది. ఆ దీపాలు సామాన్యమైనవే. ఆ దీపాల పైన దీపం పురుగులు ఎన్నో కాలిపోతాయి. దీపావళి రోజు ఎన్ని చిన్న చిన్న పురుగులన్నీ వెలువడతాయి, కాలిపోతాయి.
జీవించడము, మరణించడము ఈ విధంగా ఉంటుంది. చివర్లో వచ్చి పుడతారు, మళ్ళీ చనిపోతారు. అది దోమల వంటి జీవితమే కదా. బాబా వారసత్వాన్ని ఇచ్చేందుకే వచ్చారు. కావున పురుషార్థం చేసి పాస్ విత్ ఆనర్గా అవ్వాలి. మంచి విద్యార్థులు చాలా బాగా పురుషార్థం చేస్తారు. ఈ మాల కూడా పాస్ విత్ ఆనర్గా అయ్యేవారిదే. ఎంత వీలైతే అంత పురుషార్థం చేస్తూ ఉండండి అని బాబా చెప్తారు. ఎంత వీలైతే అంత పురుషార్థం చేయాలి, అదే మనల్ని రక్షిస్తుంది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. దీనిపైన కూడా మీరు అర్థం చేయించవచ్చు. మనకు తండ్రితో ప్రీతి బుద్ధి ఉంది. ఒక్క తండ్రిని తప్ప మరి ఎవ్వరినీ స్మృతి చెయ్యం. దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలి నన్నొక్కడనే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. భక్తి మార్గంలో ఓ దుఃఖహర్త సుఖకర్త అంటూ ఎంతగానో స్మృతి చేస్తూ వచ్చారు. మరి తప్పకుండా తండ్రి సుఖాన్నే ఇస్తారు కదా. స్వర్గమును సుఖధామం అని అంటారు. పావనంగా తయారు చేసేందుకే నేను వచ్చానని బాబా చెప్తున్నారు. పిల్లలు ఎవరైతే కామాగ్నిలో కూర్చొని భస్మమైపోయారో వారిపై జ్ఞానం అనే వర్షాన్ని కురిపిస్తాను. పిల్లలైన మీకు యోగాన్ని నేర్పిస్తాను. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి మరియు మీరు స్వర్గానికి అధిపతులుగా అయిపోతారు. మీరు కూడా ఇంద్రజాలకులే కదా. ఇది మా సత్యమైన ఇంద్రజాలమని పిల్లలైన మీకు నష ఉండాలి. అండర్లైన్ పాయింట్ ఈరోజు. కొందరు చాలా మంచి చురుకైన ఇంద్రజాలకులు ఉంటారు, ఏవేవో వస్తువులను తీస్తూ ఉంటారు. ఈ ఇంద్రజాలము అలౌకికమైనది. మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా, స్పిరిచువల్ మ్యాజిక్ షో అని ఎన్లైట్మెంట్, ఎంటర్టైన్మెంట్ త్రూ ఎన్లైట్మెంట్ అనేది మనం ఒక సబ్జెక్ట్గా తీసుకొని మణిపాల్ నుంచి మెజిషియన్స్ వచ్చి ఆత్మ, పరమాత్మ, సృష్టి చక్రము ఇవన్నీ దీనిపైన మ్యాజిక్ చేసి ఉండ్రి. మనం అన్ని సెంటర్లలోనూ ఆ మ్యాజిక్ని కూడా చేయించాము. అనేక మందికి ఆ విషయాన్ని తెలియచేసి చేయించాం. అందుకయ్యే బాబా అంటున్నారు, ఈ ఇంద్రజాలము అలౌకికమైనది, దీన్ని ఒక్కరు తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు బాబా మినహా. మనము మనుషులుండి దేవతలుగా అవుతున్నామని మీకు తెలుసు. ఈ శిక్షణ కొత్త ప్రపంచం కోసం, దాన్ని సత్యుగము కొత్త ప్రపంచము అంటారు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగం గురించి ఎవ్వరికీ తెలీదు. మీరెంత ఉత్తమ పురుషులుగా అవుతారు? తండ్రి ఆత్మలకే అర్థం చేయిస్తున్నారు. క్లాసులో కూడా బ్రాహ్మణీలైన మీరు కూర్చున్నప్పుడు మొట్టమొదట అప్రమత్తం చేయడం మీ బాధ్యత. ఏమిటి గురించి? ఆత్మాభిమానులుగా గురించి. అక్కయ్యలు అన్నయ్యలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి అని అప్రమత్తం చేయాలి. ఆత్మలైన మనం ఇంద్రియాల ద్వారా వింటున్నాం. 84 జన్మల రహస్యాన్ని కూడా బాబా వినిపించారు. ఏ మనుష్యులు 84 జన్మలు తీసుకోరు.
అందరు తీసుకోరు, 9 లక్షల మంది మాత్రమే. ఈ విషయం పైన కూడా ఎవరి చింతన జరగదు, తెలియదు కదా. 84 లక్షల జీవరాశులు అనేసినారు. ఏది వింటారో దాన్ని సత్యం అంటూ ఉంటారు. హనుమంతుడు గాలి నుండి పవనపుత్రుడని గాలి నుండి వెలువడ్డారంటారు, అవునేమో అనుకుంటారు, అంటే అదే సత్యం అనుకుంటారు. మళ్ళీ ఇతరులకు కూడా ఇటువంటి విషయాలను వినిపిస్తూ ఉంటారు, సత్యం సత్యం అని చెప్తూ పోతారు. ఇప్పుడు పిల్లలైన మీకు సత్య అసత్యాలను అర్థం చేసుకునే జ్ఞానం అనే మూడవ నేత్రం లభించింది. కావున సత్యమైన కర్మలనే చేయాలి. మేము బేహద్దు తండ్రి నుండి ఈ వారసత్వాన్ని తీసుకుంటున్నాం అని మీరు అర్థం చేయిస్తారు కూడా. మీరందరూ పురుషార్థం చెయ్యండి. ఆ తండ్రి ఆత్మలందరికీ తండ్రి. ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి అని ఆత్మలైన మీకు తండ్రి చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలోనే సంస్కారాలు ఉన్నాయి. పూర్వజన్మ సంస్కారాలు తీసుకెళ్తారు కదా. కావున కొందరి పేరు బాల్యంలోనే ఎంతో ప్రసిద్ధమవుతుంది. అప్పుడు పూర్వజన్మలో అటువంటి కర్మలేవో చేశారు అని భావించడం జరుగుతుంది. పెద్ద పెద్ద సన్యాసీలు 6 సంవత్సరాల బిడ్డప్పుడే 18 అధ్యాయుల గీత చదివినారంటే ఎంతో పూర్వజన్మ సుకృతం చేసుకున్నారు అంటారు. ఆ విధంగా బాబా దాదీలైతే ఎంత చూడండి, పూర్వజన్మ సుకృతమే కదా. ఒకే ఊర్లో 350 మంది మాతలు కన్యలు సింధ్, హైదరాబాద్, పాకిస్తాన్ నుండి ఒకే ఊర్లో, పాకిస్తాను భారతదేశము కలిసి ఉండింది. ఇప్పుడు కదా డివైడ్ అయింది 52 తర్వాత, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత. సో బాబా అంటున్నారు బాల్యంలోనే ఎంతో ప్రసిద్ధం అవుతుంది. అప్పుడు పూర్వజన్మలో అటువంటి కర్మలేవో చేశారు అని భావించడం జరుగుతుంది. ఎవరైనా గత జన్మలో కాలేజీ మొదలైనవి నిర్మించి ఉంటే మరుజన్మలో బాగా చదువుతారు. కాలేజీ నిర్మించింటే బాగా చదువుతారు, సత్రాలు కట్టించింటే వాళ్ళ ఇల్లు బాగుంటుంది. తర్వాత వైద్యశాలలు హాస్పిటల్ కట్టించింటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది ఒక జన్మ కోసం. కానీ మనకు బాబా ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము 21 జన్మలకు ఇస్తున్నారు. కేవలం ఒక్క జన్మలో మన దగ్గర ఉన్న పిటికెడు అటుకులను దానం చేసినందుకు. చూడండి, అందుకే బాబా అంటున్నారు ఒక జన్మ కోసం వాళ్ళు చేస్తారు, ఆ విధంగా అవుతారు. మరు జన్మలో బాగా చదువుతారు. కర్మల లెక్కాచారాలు ఉన్నాయి కదా. సత్యుగంలో వికర్మల విషయమే ఉండదు. కర్మ అయితే తప్పకుండా చేయాల్సిందే. రాజ్యం చేస్తారు, తింటారు, కానీ తప్పుడు కర్మలు చేయరు. దాన్ని రామరాజ్యం అని అంటారు. ఇక్కడ ఇది రావణ రాజ్యం. ఇప్పుడు మీరు శ్రీమతం పైన రామరాజ్య స్థాపనం చేస్తున్నారు. ఇది కొత్త ప్రపంచం. పాత ప్రపంచం పైన దేవతల నీడ కూడా పడదు. లక్ష్మీ జడ చిత్రాన్ని పెట్టినట్లయితే దాని నీడ కూడా పడదు. అంతేకాని చైతన్యమైన లక్ష్మీ నీడ పడజాలదు. <laughs> జడ చిత్రాన్ని పెడితే దాని నీడ పడుతుంది, కానీ చైతన్యమైన లక్ష్మీ నీడ ఎక్కడ సత్యుగంలోనే ఉంటుంది కదా ఆమె. అందరూ తప్పకుండా పునర్జన్మలు తీసుకోవాల్సిందే. బాబా అంటారు, మామూలుగా చక్రం ఉండే బావి ఉంటుంది కదా, అది తిరుగుతూనే ఉంటుంది. అట్లా బాబా చెప్తున్నారు. ఇరుసు బావి ఉంటుంది కదా, అది తిరుగుతూనే ఉంటుంది. అలాగే మీ బుద్ధిలో సృష్టి చక్రం తిరుగుతూనే ఉండాలి. దీనిపైనే ఉదాహరణను వివరించడం జరిగింది. పవిత్రత అన్నింటికంటే శ్రేష్టమైనది. కుమారి పవిత్రంగా ఉంటుంది, కావున అందరూ తన కాళ్ళ మీద పడతారు బాబా అంటున్నారు. మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు, మెజారిటీ కుమారీలదుంది. కావుననే కుమారీల ద్వారా బాణాలు వేయించారు అనే గాయనముంది. ఇవి జ్ఞాన బాణాలు. మీరు కూర్చొని ఎంతో ప్రేమగా అర్థం చేయిస్తారు. సద్గురువైన తండ్రి ఒక్కరే, తాను సర్వుల సద్గతిదాత. భగవాన్ వాచ మన్మనాభవ, ఇది కూడా మంత్రమే కదా. ఇందులోనే శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇది గుప్తమైన పురుషార్థం. ఆత్మనే తమో ప్రధానంగా అయింది, మళ్ళీ సత్వప్రధానంగా అవ్వాలి. ఆత్మ పరమాత్మ ఎంతో కాలంగా వేరుగా ఉన్నారు అని బాబా వివరించారు. 5000 సంవత్సరాల నుంచి వేరుగా ఉన్నాం. ఎవరైతే మొట్టమొదట విడిపోయారో వారినే మొట్టమొదట బాబా వచ్చి కలుస్తారు. కావున బాబా ప్రియమైన పిల్లలు, చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు అని సంబోధిస్తారు. భక్తిని ఎప్పటి నుంచి ప్రారంభించారో బాబాకు తెలుసు. సగం సగం ఉంటుంది. అర్ధకల్పం జ్ఞానం, అర్ధకల్పం భక్తి ఉంటుంది. రాత్రి మరియు పగలుంటాయి. 24 గంటల్లో కూడా 12 గంటలు పగలు, 12 గంటలు రాత్రి. ఏఎం పిఎం అనేది ఉంటుంది. Past meridian, after meridian, after before, past past. So Baba అంటారు ఉంటాయి. కల్పంలో కూడా సగం బ్రహ్మ పగలు, సగం బ్రహ్మరాత్రి ఉంటాయి. మరి కలియుగం యొక్క ఆయుష్ని ఇంత ఎక్కువగా ఎందుకు చూపించారు? ఇప్పుడు మీరు తప్పు ఒప్పుల జ్ఞానాన్ని తెలుసుకున్నారు. శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. మళ్ళీ భగవంతుడు వచ్చి భక్తి ఫలాన్ని ఇస్తారని చెప్తారు. భక్తుల రక్షకుడు భగవంతుడు అంటారు. మున్ముందుకు సన్యాసులు మొదలైన వారికి కూడా ఎంతో ప్రేమగా మీరు అర్థం చేయిస్తారు. ఇప్పుడు అనేక మందికి అర్థం చేయించాం. మన బ్రహ్మకుమారి సంస్థలో ధార్మిక వింగ్ ఉంది కదా. సో ధార్మిక వింగ్ యొక్క కర్తవ్యం ఏమి అంటే భగవంతుడు గీతాజ్ఞానదాత అని సిద్ధం చేయడము, భగవంతుడు సర్వవ్యాపి కాదు సర్వశక్తివంతుడు అనేది సిద్ధం చేయడం. సో అనేక సాధు సన్యాసులు ఋషులు మునులకు చెప్పడం జరిగింది. గొప్ప గొప్ప సన్యాసులు కూడా పాపం తెలుసుకుంటూ ఉన్నారు. అనేక ఆత్మలకు కూడా చెప్తున్నారు వీళ్ళు చెప్పేది రైట్ అని. సో బాబా అంటున్నారు, ఎంతో ప్రేమగా అర్థం చేయిస్తారు. వారు మీ ఫారము నింపరు, తల్లి తండ్రి పేరును రాయరు, ఏ కొందరో చెప్తారు. బాబా ఇంతకు ముందు సన్యాసుల వద్దకు వెళ్ళి మీరెందుకు సన్యసించారు, కారణం చెప్పండి అని అడిగేవారు. వికారాలను సన్యసిస్తారు, దానితో తమ ఇళ్లను కూడా సన్యసించేస్తారు. ఇప్పుడు మీరు మొత్తం పాత ప్రపంచాన్నే సన్యసిస్తారు. మీకు కొత్త ప్రపంచ సాక్షాత్కారమును చేయించారు. అది నిర్వికారి ప్రపంచం. స్వర్గస్థాపకుడైన తండ్రి స్వర్గస్థాపనం చేస్తున్నారు. వారు పూల తోటని తయారు చేస్తున్నారు, ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తున్నారు. కామ వికారమే మొట్టమొదటి ముళ్ళు. కామమును ఖడ్గమని కూడా అంటారు, క్రోధమును భూతం అంటారు. దేవీ దేవతలు డబల్ అహింసకులుగా ఉండేవారు. నిర్వికారులైన దేవతల ముందు వికారి మనుషులు వెళ్ళి తల వంచుతారు, నమస్కారం చేసుకుంటారు. మనం చదువుకునేందుకు ఇక్కడికి వచ్చామని మీకు తెలుసు. ఆ సత్సంగాలు మొదలైన వాటికి వెళ్ళడం సామాన్యమైన విషయం. ఈశ్వరుడు సర్వవ్యాపి అంటారు. తండ్రి ఎప్పుడైనా సర్వవ్యాపి కాగలరా? తండ్రి ద్వారా పిల్లలైన మీ అందరికీ వారసత్వం లభిస్తుంది కదా. తండ్రి వచ్చి పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచమైన స్వర్గంగా తయారు చేస్తున్నారు. కొందరు నరకాన్ని కూడా నరకమని ఒప్పుకోరు. షావుకారులు స్వర్గంలో ఏముంటుంది? మా వద్దైతే ధనము, మెహల్స్, విమానాలు మొదలైన ఉన్నాయి, మా కోసం ఇదే స్వర్గము అంటారు. బాబా కాలంలో అనేవాళ్ళేమో కానీ ఇప్పుడు అనేక లేదు. ఎవరికైనా అసలు ధనవంతులకైనా ఎవరికైనా ఎన్ని దుఃఖాలు ఉన్నాయి, చాలా చాలా దుఃఖాలే ఉన్నాయి. అశాంతి, దుఃఖము, చింతలు, బాధలు, వ్యథలు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కావున భారతదేశం ఎంత నిరుపేదగా దివాలా తీసి ఉంది. మళ్ళీ చరిత్ర పునరావృతి అవుతోంది. బాబా మనల్ని మళ్ళీ డబల్ కిరీటదారులుగా చేస్తున్నారని మీకు నష ఉండాలి. బాబా చూడండి, ప్రతిరోజు ఏ ఏ నష ఉండాలి అంటున్నారు. మొన్న కూడా చెప్పారు కదా బాబా, రెండవ బాబా మిలనంలో కూడా చెప్పారు, నేను మాస్టర్ సర్వశక్తివాన్ని అనే నష మీకు ఉండాలి. సో ప్రతిరోజు మురళీలో నషా పాయింట్లేమి అని రాసుకోవాలి. సో నిన్న కూడా బాబా చెప్పారు, మీరు సైనికులైనారు, మీరు సేవ చెయ్యాలి, మీరు సాకులు చెప్పకూడదు, చల్లగా ఉన్నారు. ఎన్ని విషయాలు చెప్తారు చూడండి బాబా. సత్యుగంలో ఎన్ని ఉంటాయి, ఇక్కడ మెహల్స్, అక్కడ మెహల్స్ ముందర ఇక్కడ మెహల్స్ ఏముంది? ఎంత చేసినా వీళ్ళు బంగారు రేకు వేయచ్చు, అక్కడ బంగారు ఇటుకలతోనే ఇల్లు కడతారే. వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటే దాని ముందర ఈ ప్రపంచంలోని సుఖం ఎంత? మీకు నష ఉండాలి అంటున్నారు బాబా. మీరు భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకున్నారు కాబట్టి మనము త్రికాలదర్శులం కూడా కదా.
సత్య త్రేతాయుగాల కథను తండ్రి తెలియచేశారు. మళ్ళీ మధ్యలో మనం కిందికొస్తూ పోతాం. వామ మార్గం, వికారీ మార్గం. ఇప్పుడు మళ్ళీ బాబా వచ్చారు. మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారిగా భావిస్తారు. అంతేకాని అక్కడ స్వదర్శన చక్రం ద్వారా శిశుపాలుణ్ణి, నరకాసురుణ్ణి చంపారనే విషయం కాదు. కంసుణ్ణి కృష్ణుడు దైత్యులను సంహరిస్తూ ఉండేవాడని అతడికి చక్రాన్ని చూపించారు. వాస్తవికంగా హింస కదా. దేవతలంటే అహింసా పరమో ధర్ములు కదా, హింస చెయ్యరు. నిజానికి అటువంటి విషయం ఏది ఉండదు. బ్రాహ్మణులమైన మేము స్వదర్శన చక్రధారులం. మాలో సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం ఉంది అని మీరు భావిస్తారు. అక్కడ దేవతలకు ఈ జ్ఞానం ఉండదు, అక్కడ సద్గతే ఉండదు. కావున దాన్ని పగలు అంటారు. దేవతలకి జ్ఞానం ఉండదు, అక్కడ సద్గతే ఉంటుంది, దుర్గతే ఉండదు, సద్గతి ఉంటుంది. కావున దాన్ని పగలంటారు. రాత్రి వేళల్లోనే ఇబ్బందులు కలుగుతాయి, దెబ్బలు, మోసం అన్నీ. భక్తిలో దర్శనం కోసం ఎన్ని హఠయోగాలు మొదలైనవి చేస్తారు. నవవిధ భక్తి చేసేవారు ఎప్పుడైతే ప్రాణాలను తీసుకునేందుకు సిద్ధమైపోతారో అప్పుడు సాక్షాత్కారాలు అవుతాయి. డ్రామానుసారంగా అర్ధకల్పం కోసం కోరిక పూర్తి అవుతుంది. ఎవరెవరికి ఆ యద్భావం తద్భవతి రూపంలో ఎవరు ఏ భావనతో పూజ చేస్తారో లేదా భక్తి చేస్తారో వాళ్ళ ఫలాన్ని ఇచ్చేందుకు బాబా బంధింపబడి ఉన్నారు కదా. అదే బాబా అంటున్నారు, అర్ధకల్పం భక్తి యొక్క పాత్ర కొనసాగుతుంది, వాళ్ళ కోరిక నెరవేరుతుంది. అంతేకాని ఈశ్వరుడేమీ చెయ్యరు. యద్భావం తద్భవతి, వాళ్ళ భావనకు తగ్గ ఫలం లభిస్తుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते నమస్తే. Thank you బాబా. సారాంశం, బాబా మనల్ని డబల్ కిరీటదారులుగా చేస్తున్నారు. ఈ నషాలో ఉండాలి. బాబా మనల్ని డబల్ కిరీటదారులుగా చేస్తున్నారు. ఈ నషాలో ఉండాలి. మనం స్వదర్శన చక్రధారులైన బ్రాహ్మణులం. భూత భవిష్యత్ వర్తమాన కాలాల జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకొని నడుచుకోవాలి.
పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు తండ్రి పైన సత్యమైన ప్రీతిని ఉంచాలి. తండ్రిని స్మృతి చేసే గుప్తమైన పురుషార్థం చేయాలి. వరదానం: తమ డబల్ లైట్ స్వరూపం ద్వారా తమ ముందు వచ్చే విఘ్నాలను దాటేసే తీవ్ర పురుషార్థులుగా కండి. డబల్ లైట్ స్వరూపం ద్వారా విఘ్నాలను సమాప్తం చేసుకునే తీవ్ర పురుషార్థులుగా కండి. తీవ్ర పురుషార్థులుగా ఉంటే, డబల్ లైట్ స్థితి ఉంటే విఘ్నాలు మనల్ని ఏమీ చేయలేవు. మీ ముందుకొచ్చే విఘ్నాలకు అలసిపోయేందుకు లేదా నిరుత్సాహులుగా అయ్యేందుకు బదులుగా క్షణంలో స్వయం యొక్క ఆత్మిక జ్యోతి స్వరూపులుగా మరియు నిమిత్త భావం యొక్క డబల్ లైట్ స్వరూపం ద్వారా క్షణంలో హై జంప్ చేయండి. విఘ్నం అనే రాళ్లను పగలగొట్టడంలో సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. జంప్ చేయండి మరియు క్షణంలో దాటేయండి. కొద్దిపాటి విస్మృతి కారణంగా సహజ మార్గాన్ని కష్టమైనదిగా చేసుకోకండి. మీ జీవితము భవిష్య శ్రేష్ఠ గమ్యస్థానమును స్పష్టంగా చూస్తూ తీవ్ర పురుషార్థులుగా కండి. మన జీవితం యొక్క శ్రేష్ఠ గమ్యస్థానమేమి? దేవతలుగా అయ్యేది కదా. బ్రాహ్మణ్ సో ఫరిస్తా సో దేవత. దాన్ని చూస్తూ తీవ్ర పురుషార్థులుగా కండి. ఏ దృష్టితోనైతే బాప్దాదా లేదా విశ్వం మిమ్మల్ని చూస్తోందో అదే శ్రేష్ఠ స్వరూపంలో సదా స్థితులై ఉండండి. మన పైన ఎంత శ్రేష్ఠ దృష్టి ఉంది అనేక ఆత్మలకు, విశ్వంలో ఉండే సర్వాత్మలకు, బాబాకు, ఆ దృష్టితో స్వయంని కూడా చూసుకోండి. స్లోగన్: సదా సంతోషంగా ఉండడము, సంతోషాన్ని పంచడం, ఇదే అన్నింటికన్నా పెద్ద శోభ. అంటే భౌతికమైన అల్పకాలికమైన ప్రపంచం యొక్క జోకులు చెప్పి సంతోషపరచడం కాదు, ఆంతరంగిక ఆనందంలో ఉంటూ బాబా విషయాలను చెప్తూ ఇతరులను సంతోషపరుస్తూ స్వయం సంతోషంగా ఉంటూ ఉండేదే పెద్ద శోభ. అవ్యక్త ప్రేరణ: అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఇప్పుడు సంఘటిత రూపంలో ఒకే ఒక శుద్ధ సంకల్పం అనగా ఏకరస స్థితిని తయారు చేసుకునే అభ్యాసం చేయండి. అప్పుడే విశ్వంలో శక్తి సైన్యం యొక్క పేరు ప్రసిద్ధమవుతుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు శరీర ఆధారాన్ని తీసుకోండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు శరీర ఆధారాన్ని వదిలి మీ అశరీరీ స్వరూపంలో స్థితులైపోండి. ఎలాగైతే శరీరాన్ని ధారణ చేశారో అలాగే శరీరం నుండి అతీతులైపోవాలి. ఈ అనుభవం అంతిమ పరీక్షలో ఫస్ట్ నంబర్ని తీసుకొచ్చేందుకు ఆధారం అవుతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you. మీ అందరికీ ఆహ్వానం. Puttaparthi-లో సత్యసాయి బాబా యొక్క 100వ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా వైభవంగా చేస్తున్నారు. ఊరంతా సీరియల్ లైట్లు వేసినారు. చాలా చాలా బాగా చేసినారు. మనకి దాంతో పని లేదు. కనీసం అనేక ఆత్మలు, అనేక మంది భక్త ఆత్మలు ఇక్కడికి చూడడానికి వస్తున్నారు. సో టూరిజం ప్లేస్ అయిన దాని కారణంగా సో మీరందరూ కూడా శివలింగం దగ్గర ఉండడానికి వసతుంది, భోజనానికి వసతుంది. ఎవరైనా వచ్చి మీ భాగ్యాన్ని ఎన్ని రోజులకైనా తయారు చేసుకోవచ్చు. ఇదే మా విన్నపము మరియు ఆకాంక్ష. Thank you. Om Shanti.